Hi friends, DSC preparation అభ్యర్థులందరికీ all the best. ఈరోజు 8th క్లాస్లోని న్యాయ వ్యవస్థ అనే టాపిక్ గురించి మాట్లాడదాం. ఫ్రెండ్స్, మనకు సోషల్లో ఉన్నటువంటి మూడు ప్రధాన భాగాలు, అందులో శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వహణ శాఖ, న్యాయశాఖ. ఈ న్యాయశాఖలోనే న్యాయ వ్యవస్థ, దాని పాత్ర ఏమిటి అనేది 8th క్లాస్లో ఉన్నటువంటి చాప్టరు. సో ఇందులో నుంచి మీకు తప్పకుండా ఒక బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వేరే ఎగ్జామ్స్లో కూడా ఈ న్యాయ వ్యవస్థకు సంబంధించి చాలా క్వశ్చన్లు అనేవి అడగడం జరుగుతుంది. సో భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దాని విధి విధానాలు ఏమిటి, దాన్ని కంట్రోల్ చేసేది ఎవరు అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. న్యాయ వ్యవస్థ పాత్ర ఏమిటి అంటే, భారతదేశంలోని ప్రభుత్వాలు చేసే చట్టాలను, ఒప్పందాలను సమీక్షించడం, పౌరుల యొక్క ప్రాథమిక హక్కులను పరిరక్షించి కాపాడడం మరియు క్రింది స్థాయి న్యాయస్థానాలను నిర్వహించడం, వాటిని మెయింటెనెన్స్ చేయడం అన్నమాట. సో మనకి న్యాయ వ్యవస్థలో అత్యున్నతమైన స్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు అనేది ఢిల్లీలో ఉంటుంది. ఈ సుప్రీంకోర్టు ఏం చేస్తుందంటే రాజ్యాంగాన్ని సమీక్షించడం, న్యాయ సమీక్ష చేయడం, తర్వాత ప్రభుత్వాల మధ్య వచ్చే వివాదాలని పరిష్కరించడం, తర్వాత పౌరులకు ప్రభుత్వానికి వచ్చే వివాదాలను పరిష్కరించడం, సరిహద్దు రాష్ట్రాల సరిహద్దు విషయాలను పరిష్కరించడం, తర్వాత ప్రభుత్వం చేసే చట్టాలు రాజ్యాంగానికి లోబడి ఉన్నాయా లేదా అని వాటిని సమీక్ష చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థకి తల లాంటిదైతే, ఈ సుప్రీంకోర్టు రాష్ట్ర హైకోర్టులను, జిల్లా కోర్టులను, కింది స్థాయి కోర్టులను నియంత్రించి నిర్వహిస్తుంది. మన దేశంలో సుప్రీంకోర్టు అనేది అత్యున్నతమైన న్యాయస్థానం. ఇది న్యాయ సమీక్ష చేయడం, ప్రాథమిక హక్కులను కాపాడడం, రాజ్యాంగాన్ని పరిరక్షించడం వంటి బాధ్యతలు నిర్వహిస్తుంది. సో తరువాత దీని విధి విధానాలు ఏమిటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. డిఎస్సి ప్రిపరేషన్ అయ్యే అభ్యర్థులందరికీ ఆల్ the best. నేను కూడా ప్రిపరేషన్ చదువుతూ ఈ చిన్న వీడియో చేయడం అయింది. నచ్చితే లైక్ చేయండి. బాయ్.